కర్ణాటకలో సినిమా రేట్లపై మరోసారి సందిగ్ధత నెలకొంది. రాష్ట్ర ప్రభుత్వం అన్ని సినిమా హాల్స్, మల్టీప్లెక్స్లలో టికెట్ ధర 200కు మించకూడదని నిర్ణయించిన ఆర్డర్పై కర్ణాటక హైకోర్టు స్టే విధించింది. నెక్స్ట్ వాయిదా వచ్చే వరకు పాత రేట్లు ఉండేలా చూసింది. దీంతో థియేటర్ యాజమాన్యం పండగ చేసుకుంటుంది. తమకు అనుకూలంగా రేట్లు నిర్ణయించుకోవచ్చని కోర్టు చెప్పడంతో సినిమా ఇండస్ట్రీలో సంతోషాన్ని, సామాన్య ప్రేక్షకులలో నిరాశను ఒకేసారి తీసుకొచ్చింది. భాషతో సంబంధం లేకుండా అన్ని సినిమాలకు టికెట్ ధర 200 మాత్రమే ఉండాలని నిర్ణయించింది కర్ణాటక సర్కార్. 75 సీట్లతో ఉన్న ప్రీమియం థియేటర్లకు మాత్రం ఇది వర్తించదు. మల్టీప్లెక్స్లో 500 నుంచి 800 వరకు ధరలు చేరేసరికి సామాన్యులకు సినిమాలు చూడడానికి అడ్డంకిగా మారాయి. ఈ కారణంగా ఫుట్ ఫాల్స్ కూడా తగ్గుతున్నాయని భావిస్తోంది సర్కార్. ఈ నిర్ణయంతో రిషబ్ శెట్టి కాంతారా చాప్టర్ 1 లాంటి పెద్ద సినిమాలకు 200 రూపాయలు వర్కౌట్ కాదని నిర్మాతలు మొత్తుకుంటున్నారు. ప్రభుత్వ ఆర్డర్ ప్రకటించగానే సినిమా ఇండస్ట్రీలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. Multiplex Association of India, PVR INOX, Hombale Films, Keystone Entertainment, VK Films లాంటి బడా నిర్మాణ సంస్థలు హైకోర్టును ఆశ్రయించాయి. మల్టీప్లెక్స్ల బిజినెస్ కోసం లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసి లగ్జరీ ఫెసిలిటీస్ అందిస్తున్నారు కదా, అందుకు తగిన ధర తీసుకోవడం సహజమే కదా అని కోర్టు ముందు వాదించారు లాయర్లు. వాదన విన్న తర్వాత టికెట్ రేట్ల మీద ప్రభుత్వ నిర్ణయంపై స్టే విధించింది. నెక్స్ట్ వాయిదా వరకు ఇది కొనసాగుతుందని చెప్పింది. ఈ తీర్పుతో పండగ చేసుకుంటున్నారు నిర్మాతలు. ఓజీతో పాటు కాంతారా చాప్టర్ 1 లాంటి భారీ సినిమాల విడుదల ముందు ఈ నిర్ణయంతో రేట్లు పెంచుకోవచ్చని ఖుషి అవుతున్నారు మల్టీప్లెక్స్ యాజమాన్యం. కోర్టు తమకు అనుకూలంగా స్టే ఇస్తుందని తెలియక బెంగళూరులోని చాలా స్క్రీన్స్ 200 రూపాయలకే ఓజీ బుకింగ్స్ ఓపెన్ చేశాయి. స్టే రాగానే ఆగ మేఘాల మీద పెరిగిన రేట్లతో బుకింగ్స్ ఓపెన్ చేయడానికి చూస్తున్నారు. డిమాండ్కు తగ్గట్లు రేట్లు పెంచుకునే అవకాశం దొరకడంతో పండగ చేసుకుంటున్నారు మల్టీప్లెక్స్ యాజమాన్యం. ఈ నిర్ణయంతో ఓజీ సినిమానే ముందుకు లాభపడనుంది. దీనిపై సామాన్య ప్రేక్షకులు నిరాశ వ్యక్తం చేస్తున్నారు. మల్టీప్లెక్స్లలో 300 నుంచి 800 రేట్లు ఉంటే కుటుంబాలు సినిమాలకు దూరం అవుతాయని సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. కర్ణాటకలో సినిమా ఇండస్ట్రీకి ఇది పెద్ద ఎదురుదెబ్బే. హైకోర్టు త్వరలోనే దీనిపై పూర్తి విచారణ జరిపి తీర్పు ఇవ్వనుంది. ఇది కన్నడ సినిమా ఇండస్ట్రీని మరో మలుపు తిప్పే విషయమే. ప్రభుత్వం, ఇండస్ట్రీ మధ్య బ్యాలెన్సింగ్ ఏర్పాటు చేస్తూ ప్రేక్షకులకు సరసమైన ధరలు, థియేటర్లకు లాభాలు రావాలంటే కొత్త మార్గం కనుక్కోవాల్సిందే.